శ్రీమాత్రే నమః. ఈ నెల ఫిబ్రవరి 13వ తేదీన శుక్రవారం నాడు విజయ ఏకాదశి వచ్చింది. ఇదే రోజు మూలా నక్షత్రం కూడా ఏర్పడుతుంది. శుక్రవారం ఏకాదశి రావడం, అందులోనూ మూలా నక్షత్రం కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఈ ఒక్కరోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయండి. ఏకాదశి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారం నాడు విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. అలాగే మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. ఈ ఒక్కరోజు చేసే పూజలన్నీ కోట్ల రెట్ల పుణ్య ఫలితాలని లభిస్తుంది. స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ముందుగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపును చల్లుకోండి. అలాగే ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఇక మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈరోజు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఇక మీ జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. బొట్టు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోండి. అలాగే మీ పూజా గదిలో కొన్ని తులసి ఆకులు పెట్టుకోండి. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల వేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ కోరిక వెంటనే నెరవేరుతుందట. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో డబ్బు సమస్యలతో బాధపడేవారు వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి యాలకుల మాల వేసి నమస్కారం చేసుకోండి. నెల తిరగకుండానే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక ఈ రోజు తప్పనిసరిగా పిండి దీపం వెలిగించాలి. ఏకాదశి రోజున పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. కాబట్టి బియ్యం పిండిలో కొన్ని ఆవు పాలు పోసి కొంచెం బెల్లం తురుము కలిపి 2 పిండి దీపాలు తయారు చేసుకోండి. ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి 5 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చెయ్యండి. దీపానికి పుష్పాలు సమర్పించి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక పూజలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం నివేదించండి. ఈ విధంగా స్వామివారిని పూజిస్తే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇక వివాహమైన ఆడవారు నీ భర్త ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు తాంబూలం పెట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఇక మీ భర్తకు బాగా కలిసి వస్తుంది. ఇక చివరిగా వెంకటేశ్వర స్వామి అలాగే లక్ష్మీదేవికి హారతి సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఈ ఏకాదశి రోజున మీ పూజ గదిలో కొబ్బరికాయ కొడితే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇక పూజ పూర్తయిన తరువాత చివరగా 5 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోండి. ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కళ్ళుప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ శుక్రవారం కొత్త చీపురును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా రావి చెట్టును ముట్టుకోండి. ఎందుకంటే ఈ ఏకాదశి రోజున రావి చెట్టులో విష్ణుమూర్తి నివసిస్తాడు. కాబట్టి రావి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుంటే శని దోషాలు, పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే మీ జాతకంలో అదృష్టం కలిసొచ్చి మీ ఇంటి ఐశ్వర్యం బాగా పెరుగుతుంది. మీ ఇంటి దగ్గర రావి చెట్టు లేకపోతే ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఉసిరి చెట్టును ముట్టుకోండి. ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టును ముట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ రోజు చేసే తులసి పూజకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తులసి కోటలో దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పాపాలు నశిస్తాయట. అలాగే ఒక చెంబు నీటిలో కొన్ని ఆవు పాలు కలిపి ఆ నీటిని తులసి మొక్కకు పోస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అయితే ఏకాదశి రోజు పొరపాటును కూడా తులసి ఆకులను కొయ్యకండి. అలాగే ఈ ఏకాదశి రోజున తలకు నూనె పెట్టకూడదు. ఇక ఈ రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఈ ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలాగే వివాహమైన ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తద్వారా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట 2 దీపాలు వెలిగించండి. మహాలక్ష్మీదేవి ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఒక ఎర్రటి వస్త్రంలో 5 యాలుకలను మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం మెరుగుతుంది. అలాగే ఒక రావి ఆకు పైన గంధంతో ఓం అని రాసి ఆ రావి ఆకును మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే ఉపవాసం ఉండలేని వారు పేదలకు ఆహారం దానం చెయ్యండి, లేదా అరటి పండ్లు దానం చెయ్యండి. ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం దక్కుతుంది. ఇక ఈ రోజు తప్పనిసరిగా ఒక నిమ్మకాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. ఇక మీ ఇంటికున్న భయంకరమైన నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే శుక్రవారం తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి ఉప్పు మూట కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కల్లుప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీస్తే మీ ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ పిల్లలు బాగా చదవాలంటే, అలాగే చదువులో వెనుకబడిన విద్యార్థులు ఈ మూలా నక్షత్రం సందర్భంగా మీ పిల్లల చేత ఒక తెల్లటి కాగితం పైన గంధంతో ఓం అని రాయించి ఆ కాగితాన్ని మీ పిల్లల బ్యాగ్లో పెట్టండి. జ్ఞాపక శక్తి పెరిగి చదువులో ముందుంటారు. ఈ ఏకాదశి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే నీటిలో చిటికెడు పసుపు కలిపి స్నానం చేస్తే జాతకంలో గురుబలం పెరిగి అదృష్టం కలిసొస్తుంది. అలాగే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే నీటిలో కర్పూరం పొడి వేసి స్నానం చేస్తే ధనాకర్షణ కలిసొచ్చి ఆర్థిక సమస్యలను తీరిపోతాయి. అదేవిధంగా నీటిలో నల్ల నువ్వులు కలిపి స్నానం చేస్తే పితృదోషాలు, శనిదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే 2 పసుపు కొమ్ములను మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. 41 రోజుల్లోనే మీ కోరిక నెరవేరుతుంది. ఇక ఈ శుక్రవారం మూలా నక్షత్రం సందర్భంగా కనకధార స్తోత్రాన్ని చదవండి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీ ఇంటికి ముత్తైదులను పిలిస్తే కాళ్లకు పసుపు రాసి తాంబూలం అందిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇక ఈ ఏకాదశి రోజున పని మీద బయటికి వెళ్ళేటప్పుడు పెరుగులో కొంచెం పంచదార కలిపి తింటే మీ పనుల్లో విజయాలు సాధిస్తారు. ఇక ఈ శుక్రవారం నాడు గోమాతకు అరటిపండు తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఇక ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా ఇనుప వస్తువులు మరియు నల్ల వస్తువులను కొనకూడదు. అలాగే పదునైన వస్తువులు మరియు చెప్పులను కొనకూడదు. వీటి వల్ల మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. లేదంటే మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. అలాగే ఈ రోజు మాంసాహారం తినకూడదు. అదేవిధంగా ఉల్లి మరియు వెల్లుల్లి కూడా తినకూడదు. అలాగే ఈ రోజున పొరపాటును కూడా ఎవ్వరికీ అప్పు ఇవ్వకండి. లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక శత్రుభయం మరియు కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు ఈ శుక్రవారం హనుమాన్ చాలీసా చదవండి. సరస్వతీదేవి జన్మ నక్షత్రం మూల నక్షత్రం కాబట్టి ఈ రోజున విద్యార్థులు సరస్వతీదేవిని పూజిస్తే తెలివితేటలు, జ్ఞానం పెరిగి విద్యలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పురాణాల ప్రకారం ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని స్వయంగా శ్రీరాముడే ఆచరించాడట. రావణుడిని సంహరించడానికి లంకకు వెళ్లే ముందు పనిలో ఆటంకం లేకుండా విజయం సాధించాలని శ్రీరాముడు ఈ వ్రతాన్ని ఆచరించాడట. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.